ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి అడుగు పెడతానని చెప్తున్న పరిస్థితి అయితే మనం గత పత్రికలో చూసాం. అదేవిధంగా చూసుకుంటే ఆ షర్మిల, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు షర్మిల కూడా దీనిపైన అయితే ఎద్దేవా చేసే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ప్రజలు తమ గొంతుకుని అసెంబ్లీలో వినిపించాలని జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తారా అని కూడా ప్రశ్నించే పరిస్థితి అయితే కనిపించింది. అయితే దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు Pisini Chandramohan గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరికొంత సమాచారం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి అడుగు పెడతామన్నారు. దీన్ని మీ పార్టీకి, జనసేన పార్టీకి ఎలా చూస్తారు?
ఎవరైనా జనసేన పార్టీ అని కాదు, భారత ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ప్రతి ప్రజాప్రతినిధి కూడా ఎమ్మెల్యే, ఎంపీ, రాజ్యసభ ఏదవని ప్రజల తరపున ఆయా సభల్లో, చట్టసభల్లో ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత ఉంది. బాధ్యత విస్మరించి ముఖ్యమంత్రిగా ఉంటేనే నేను సభల్లో ఉంటాను, లేకపోతే ఉండను అన్న ధోరణి మంచిది కాదు. మీకు ఏదైతే ప్రజలు కట్టబెట్టారో 11 సీట్లు ఇచ్చారో ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు అంటే దాన్ని మనం పునరాంకితం చేసుకొని ఏం చేయాలా, ప్రజల తరపున ఎటువంటి పోరాటాలు చేయాలా, ప్రజలకు బాసటగా నిలవాలని ముందుకు పోవాలే తప్ప ఇటువంటి ద్వంద్వ వైఖరిని అవలంబించకూడదు. ఇది అప్రజాస్వామికం. ఇట్లాగా ఎవరు చేసినా అయినే కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉన్నారో ఆయన చేసినటువంటి పని అయితే మాత్రం ప్రజల తరపున పోరాటం చేయటానికి ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా శాసనసభ్యులను 11 మందిని ఇచ్చారు. వారిని పట్టుకొని ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా, ఆ బాధ్యతను విస్మరించకూడదని చెప్పేసి హితవు పలుకుతూ ఉన్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇలాగే వెళ్తే ప్రజలు ప్రతిపక్ష హోదా కాదు కదా, ఏ హోదా కూడా మీకు ఇచ్చే పరిస్థితుల్లో ప్రజలు ఉండరు, చేదరించుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
అయితే కొత్తగా కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వం దాదాపుగా నెల రోజులు కూడా గడుస్తున్న పరిస్థితులు. అయితే వాళ్ళైతే తీవ్ర విమర్శలు అప్పుడే చేస్తున్నారు. పథకాలు మార్చారు, అదేవిధంగా చాలా విధంగా ప్రజలు కూడా అప్పుడే మభ్యపెట్టారు. గ్యాస్ కూడా ఇస్తామని, ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నా కూడా ఇవ్వట్లేదని కూడా ఆయన విమర్శించారు. దీనిపై మీ జనసేన పార్టీకి ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై 30 రోజులు కావస్తూ ఉంది. 30-35 రోజులు అవుతూ ఉంటే ఇంకా ఆదిలోనే అంశపాల్లాగా ప్రజల తరపున పోరాటం చేసి ప్రజల తరపున సలహాలు ఇవ్వాలి తప్ప ఇవి చేయలేదు అవి చేయలేదు అని చెప్పేసి వెంటనే ఏదైతే ద్వంద్వ వైఖరి, అదే చెప్పాను మేము, ఏదైతే ప్రజల తరపున పోరాటం చేయడానికి అవకాశం ఇచ్చి శాసనసభ్యులుగా మీకు ఓట్లేస్తే అది కూడా విస్మరించి బాధ్యత మరిచి వెళ్ళి ఆల్రెడీ అది చేయలేదు ఇది చేయలేదని కూటమి ప్రభుత్వం మీద దుయ్యెత్తిపోయడం అయితే అన్యాయం, అక్రమం. దీన్ని ఎందుకంటే ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం అన్నీ చేస్తుంది. ఈ ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ఇచ్చిన పథకాలు గత ప్రభుత్వాలు అనేక అనేక దశాబ్దాలుగా ఇస్తూ ఉన్నాయి. అసలు ఈ రాష్ట్రానికే, ఈ రాష్ట్రంలోనే ఆల్రెడీ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి దీనికి రూపకల్పన చేసినటువంటి మహానుభావులు ఉన్నటువంటి పార్టీల అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అటువంటి ఆంధ్రప్రదేశ్లో మీరు ఈ విధంగా ఏదైతే ప్రజల తరపున బాధ్యత మరిచి, ప్రజల తరపున అసెంబ్లీలో పోరాడాల్సిన బాధ్యత మరిచి ఎప్పుడైతే బయటికి వెళ్ళి ధర్నాలు ర్యాలీలు చేస్తామంటే ప్రజలు హర్షించే పరిస్థితుల్లో లేరు, ఉండరు కూడా. ఎందుకంటే మానవీయ కోణంలో ఆలోచన చేయాలి, మన బాధ్యత ఏంటి, ప్రజలు ఎందుకు ఇచ్చారు. ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వంకు మంచి సలహాలు ఇవ్వాలా, ఒక సంవత్సరము 6 నెలల్లో చూడాలా, చూసిన తర్వాత ప్రజల తరపు ప్రజలు ఏమి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా అని చెప్పేసి అప్పుడు మాట్లాడాలి తప్ప ఇట్లాంటి దొంగ వైఖరి, ఇట్లాంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాలు మానుకోవాలని చెప్పేసి మరొక్క మారు ఏదైతే YS Jaganmohan Reddy YSR Congress party అధ్యక్షులు, అలాగే ప్రతిపక్ష నేత హోదా అడుగుతున్నటువంటి నాయకుడిగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం.
ఇది శ్రీకాకుళం జిల్లాలో జనసేన పార్టీ చెబుతున్న పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తామనే దానిపైన అయితే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలు ప్రజాస్వామ్యంలో గెలుపొందాలి. దాదాపుగా 11 సీట్లకే పరిమితమైన వైకాపా పార్టీ ఏ విధంగా ప్రతిపక్ష హోదా అడుగుతుందని కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్న పరిస్థితి. అయితే మరోపక్క చూసుకుంటే దాదాపుగా ప్రజలు ఆయనకి ఎమ్మెల్యేకి గెలిపించారు. ప్రజల పక్షాన గొంతుకును అసెంబ్లీలో వినిపించాలి కానీ ఇలా అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజా సమస్యలు ఎలా తెలుస్తాయని కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు Pisini Chandramohan గారు చెప్తున్న పరిస్థితి. అయితే ప్రజల్లో మమేకమయ్యి ప్రజల వైపు ఉండి పోరాటాలు చేయాలి కానీ ఇలా అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజల సమస్యలు ఎలా తెలుస్తాయని కూడా చెప్తున్న పరిస్థితి. ఇది కొన్ని తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, Srikakulam.